నమస్తే, డిఆర్బి న్యూస్కు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ బూర్గంపహాడ్ మండలంలోని పోలింగ్ కేంద్రాలను పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా నాగినేని ప్రోలురెడ్డి పాలెంలో ఎస్పీ రోహిత్ రాజ్ విలేకరులతో మాట్లాడుతూ, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ప్రశాంతంగా ఎన్నికల పోలింగ్ నడుస్తుందని, అలాగే బూర్గంపహాడ్ మండలంలో కూడా ప్రశాంతంగా ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారని ఆయన అన్నారు.
కొత్తగూడెం జిల్లాలో ఆ, పోలింగ్ ఇప్పటివరకు మాత్రం చాలా ప్రశాంతంగా జరుగుతుంది. మనకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో total nine seventy one polling stations ఉన్నాయి. దాంట్లో వన్ ఫార్టీ సిక్స్ సమస్యాత్మక పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. మనకు ఎల్డబ్ల్యూ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ప్రాపర్గా ఫోర్సెస్ను డిప్లాయ్ చేయడం జరిగింది. గ్రే హౌండ్స్, స్పెషల్ పార్టీస్, అదేవిధంగా కేంద్ర బలగాలను కూడా మోహరించడం జరిగింది. సో ఇప్పటివరకు కూడా మనకు ఎక్కడ కూడా ఎల- ఎటువంటి సంఘటనలు జరగలేదు. అదేవిధంగా మనకు జిల్లాలో నాలుగింటి వరకు పోలింగ్ ఉంది కాబట్టి ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. అదేవిధంగా లాస్ట్ ఫోర్ ఓ క్లాక్ వరకు కూడా ఎటువంటి ఇన్సిడెంట్స్ రాకుండా free and four free and fair, అదేవిధంగా పీస్ఫుల్ ఎలక్షన్స్ కండక్ట్ చేస్తారు. Thank you.